నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను టుమినీ పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం అండి హైందవంలో సేవ అనేది ఖచ్చితంగా ఇంకల్కేట్ చేశారు మనల్ని ఖచ్చితంగా మనం సేవ చేస్తూనే ఉండాలి దానికోసం ప్రత్యేకించి ఆర్గనైజేషన్స్ కి పెట్టుకుని ఆర్గనైజేషన్స్ లో నమోదులయ్యి ఇట్లాంటివేం లేవు కదా ఇప్పుడు అన్న అన్నదానం ఉంది ఎవరైనా గృహస్థాశ్రమంలో మనం ఉన్నామంటే ఖచ్చితంగా ఒకరికి ఎక్స్ట్రా వండేవాళ్ళు అవును గెస్ట్ రానివని రానియకపోని అలాగే రాత్రి కూడా మిగలాలి ఖచ్చితంగా ఇదంతా దేని ఏంటి అర్థం సేవ చేయాలనే కదా ఎండ్ ఆఫ్ ది డే ఈ సేవను ఖచ్చితంగా ఇంకల్కేట్ చేశారు అయితే మీరు కూడా రిసెర్చ్ లో ఉన్నారు ఆ ఏ నక్షత్రాల వాళ్ళు సేవాభావం ఎక్కువ కలిగి ఉంటారు అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలి తప్పకుండా కాకపోతే ఈ నక్షత్రాలు చెప్పే ముందు ఇంట్లో ఫ్యామిలీస్ ప్రయారిటీస్ కంటే బయట ప్రయారిటీస్ ఎక్కువగా ఉంటాయి అంటే ఇల్లు గెలిచి అని చెప్పేసి ఫ్యామిలీ సో ఇంట్లో గెలవకుండా బయట గెలిచినంత లాభం ఏమి ఉంది అనే లక్షణం కూడా ఉన్నాయి విషయాలు కూడా అయితే ఈ రోజుల్లో అందరూ ఇంట్లో ప్లస్ బయటని బ్యాలెన్స్ చేస్తారు కానీ వీళ్ళకి ఒక్క ప్రజలంటే ప్రేమ ప్రేమ ఏదో ఒక సేవ చేయాలి ప్రజాసేవ ప్రజాసేవ అనేది చాలా ఇష్టం ఉన్న నక్షత్రాలు చెప్తాను ఎందుకంటే ఆ సేవ చేసే భావం వీళ్ళకి తత్వం ఉంది వీళ్ళు ఎక్కడైనా వీళ్ళు సేవ చేయండి అంటే అసలు ఇంకో నిమిషం ఆలోచించకుండా చేసేస్తుంటారు అంటే వీళ్ళు సాయి అది కూడా మర్చిపోతారు చాలా మంది ఏంటంటే ఆ చాలా మంది భోజనాల్లో అన్నదానం చేస్తుంటారు అన్నదానం వీళ్ళు పెట్టిస్తారు అనుకోండి సపోజ్ వీళ్ళు పెట్టిస్తారు అన్నదానం ఒక వెయ్యి మందికి అన్నదానం చేపిస్తున్నారు మధ్యలో అన్నం అయిపోయింది సో అక్కడ వంట అని కనిపించలేదు గబాబొబాబాబు వీళ్ళకి గిన్నెట్టుకుని అంటే బియ్యం తీసుకొచ్చి ఆ ఇట్లే పోయి అక్కడ పోయి రెండు రాళ్ళు పెట్టి ఫిగిచ్చి ముందు అన్నం వండిద్దాం అనేసి అంటే అక్కడ పని పూర్తి అవ్వడానికి వీళ్ళు ఏవైనా చేస్తారు చేసేస్తారు అంటే వాళ్ళ స్థాయిని వాళ్ళ సామర్థ్యాన్ని మర్చిపోయి పక్కన పెట్టేస్తారు సో మీరు ఒక లీడరు అలా చేయకూడదు అని ఆలోచన ఉండదు ఏంటి మనం మనం ఇలాంటి పనులు చేయకూడదు అని ఆలోచన ఉండదు కలిసిపోయి పని వాళ్ళతో పని వాళ్ళ కలిసిపోయి చేసేస్తారు సో వాళ్ళకి వీళ్ళు ఎంత హంబుల్ గా కనిపిస్తారు అంటే ఓ ఇంత మంచి మనసుతో ఉన్న వాళ్ళ అనేసి కానీ వీళ్ళు చెప్పరు చేసినప్పుడు నేను ఇలా అని చెప్పరు ముందు పని అంత చేస్తే అంత వడ్డీ చేస్తాం మీరు ఎవరండి ఈ కార్యక్రమం చేయించింది సింప్రీటీ సిటీస్ ఎక్కువగా ఉంటుంది సేవాభావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఏదైనా పని అప్పు చెప్తే బాధ్యతగా ధర్మంగా ఆ రూపాయి తినకుండా సేవ చేస్తాం ఇప్పుడు ఒక పని ఈ చాలా మంది ఆర్గనైజేషన్ లో ఈ పని చేయని ఇస్తారు వాళ్ళకి డబ్బు డొనేషన్ ఇస్తారు ఆ డబ్బుని ఎలా నొక్కేదా అని చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు దీంట్లో ఎంత వరకు ఇంకా సరిపోకపోతే ఎలా అది తెచ్చుకోవాలి ఏమంటే వాళ్ళు ఇంత ఇచ్చారు ఇంకా కొంచెం కావాలండి సరిపోదండి అనేది లెక్కలేసి రూపాయి లాభం లేకుండా పని కష్టపడి పని చేసే వాళ్ళు ఈ లక్ష ఈ నక్షత్రాలు నక్షత్రాలు ఉన్నాయి ఉన్నాయండి అలా మూడు నక్షత్రాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి నక్షత్రాలు ఇంకా ఉండి ఉంటాయి చాలా నక్షత్రాలు నేను రీసెర్చ్ చేసిన దానిలో మూడు నక్షత్రాలు తేలి అంటే నా రీసెర్చ్ లో మూడు తేలే ఖచ్చితంగా వీళ్ళు చేస్తూనే ఉంటారు వాళ్ళకి కావలసిన విషయాలు అందరూ వీళ్ళని తక్కువ అంచనా వేయండి ఏ వంచనా వేయలే వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు ఎవరికైనా వాళ్ళ జన్మది ఎందుకు తీసుకున్నాం ఏదో ఉపయోగపడాలి జీవితానికి ఏ సాధించామో అని రేపు రోజు దేవుడు అడిగితే సమాధానం చెప్పడానికి ఉండాలి మనం అంతేగాని మీరు పంపించారు తిన్నాం పడుకున్నాం తెల్లారింది లేచాం మళ్ళీ మా ప్రాణం పోయేందుకు మేము తిని దొరలేము అని చెప్పకుండా భగవంతు దగ్గర కూడా మెచ్చుకునేటట్టు ఉండాలని వీళ్ళ వీళ్ళు ఉద్దేశం వీళ్ళ మనసులో ఉద్దేశం కానీ బయటకు చెప్పరు సో బయటపడరు సో వీళ్ళని చూస్తే కూడా అలా అనిపించదు వీళ్ళు అలా ఉంటారా అంటే ఉండరు కనిపించరు ఈ కాలంలో ఒకప్పుడు కాలంలో కనిపించే వాళ్ళు ఈ కాలంలో అలా కనిపించే తత్వం లేదు ఎందుకంటే ఒక మనిషిని ఎనాలసిస్ చేయడానికి మనకి టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన ఓకే ఎక్కువ ఏదో సినిమాలు చెప్తాడు నేను సగం వినడమే కష్టం పూర్తిగా వింటారయ్యా అని చెప్తా అంటారు కదా అలా అయిపోయింది ఇప్పుడున్న వ్యవస్థ ఏదని చెప్పే వింటారు పూర్తిగా వినకుండా అలా ఉండేది అనాలసి చేయగలం దీని నక్షత్రాలు ఉత్తరాస నక్షత్రం ఓ ఈ ఉత్తరాస నక్షత్రం వాళ్ళు భావం ఎక్కువ ఏదైనా కానివ్వండి సేవ అనేది ఫస్ట్ వీళ్ళు ప్రయారిటీ తర్వాత సంపాదన తర్వాత వాళ్ళది ఒక పని చెయ్యాలి అంటే కళ్ళు మూసుకొని వెళ్ళి ఆ పని చేసి పెడతారు అది ఉపయోగపడే పని పని అయితే అధర్మం అయితే చెయ్యరు మొహం అయితే చెప్తారు ఇది అధర్మం కదా ఎలా చేస్తున్నారు అని అడుగుతారు అలా అడిగితే వీళ్ళకి విరోధులు తయారవుతారు ఉంటారు సో కానీ అంటే వీళ్ళు అంత మొహం మాట్లాడరు వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి మీరు చేసేది కరెక్ట్ కాదు ఇది రాంగ్ వేలోకి వెళ్తుందని నిదానంగా చెప్తారు మొహం మీద మాత్రం మాట్లాడరు పక్కకు తీసి పిలిచి చెప్తారు ఎందుకంటే రవి నక్షత్రం ఇది లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి సో పది మంది లీడర్స్ తయారు చేయాలి అంటే ఫస్ట్ వీళ్ళు లీడర్గా ఉండాలి సో లీడర్గా ఉండాలి అంటే అందులో మంచి చెడుని అన్నిటినీ బ్యాలెన్స్ చేయగలిగితేనే లీడర్ అవుతారు సో అందుకని చెడుని చెడుని ఎదిరిస్తానంటే వాళ్ళు లీడర్ కింద తీసుకోరు వాళ్ళు ఎందుకంటే ఇంత కోపం ఇంత గట్టిగా మాట్లాడుతుంటే ఎవరు వస్తారు రారు సో వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెంసేపు నెమ్మదిగా ఆలోచించి వాళ్ళ దారిలోంచి వెళ్ళినట్టు వెళ్ళి వీళ్ళు దారి తెచ్చుకుంటారు ఇది వాళ్ళ పద్ధతి సో చూడ్డానికి మాత్రం అని చెప్పిన మాట వినే బుద్ధిమంతులా ఉన్నాడు పెట్టుకుందాం అని అనుకుంటారు పార్టీలో కానీ థియేటర్లో అయినా సరే నెమ్మది వాళ్ళు చెప్పినట్టు అలాగే అలాగే అని చెప్పి తర్వాత నెమ్మది అన్ని మార్చేసి వాళ్ళ పద్ధతిలో తీసుకొస్తారు సో ఎంత డేంజర్ అంటే వాళ్ళు చెప్పిన మాటలకి నెక్స్ట్ టైం మళ్ళీ నిద్రపోతే వాళ్ళు గుర్తొస్తాయి నేను చేసిన తప్పు రైట్ రాంగ్ అని వాళ్ళు చెప్పే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో నిద్రలోకి మర్చిపోరమాట అమ్మో వాళ్ళు చెప్పింది నిజమే అవుతుంది ఒకప్పుడు కాకపోయి కొట్టేసిన తర్వాత వాళ్ళు రియలైజేషన్ అవుతారు అయ్యి వీళ్ళు చెప్పింది ఫాలో అవుతారు అసలు ఈ సేవాభావం ఎక్కువగా ఉన్న నక్షత్రం ఇది ఉత్తరా షాడ తర్వాత స్వాతి అండి ఇంట్లో ఏ పనులు చేసి పెట్టరు కానీ బయట మాత్రం ప్రజలకు మాత్రం సూపర్ మాటలు చెప్తారు ఏవైనా చేసేస్తారు ఇంట్లో వాళ్ళకి మాత్రం నేర్పించరు బయట వాళ్ళకి మనిషి ఎలా ఉండాలో నేర్పిస్తారు అదే మనం భార్యను బాగా చూసుకోవాలిరా బాధ్యతగా ఉండాలిరా అని చెప్తారు ఇంట్లో వీళ్ళు చేస్తారని నమ్మకం లేదు అలాగే పిల్లల విషయంలో తల్లిదండ్రులు మీరు గౌరవించపోతే ఎవరు ప్రేమించాలి తల్లిదండ్రుకి రుణం తీర్చుకోగలవు నువ్వు తల్లి రుణం ఏ రోజుకి తీర్చుకోలేవు అని చెప్తారు కానీ ఇంట్లో చేస్తారనేది అనేది తెలియదు అది మళ్ళీ వదిలేయాల్సిందే సో ఈ నక్షత్రం వాళ్ళు ప్రజలు నెక్స్ట్ పుష్యమి నక్షత్రం పుష్యమి వీళ్ళు ప్రజలు అంటే వీళ్ళకి మనసుకి ఏది ధర్మమో అది చేస్తారు అన్న అధర్మో అనిపిస్తే చేయరు వాళ్ళు అది తల్లి చెప్పిన చేయరు తండ్రి చెప్పిన చేయరు ఎన్ని గురువు చెప్పిన చేరు భార్య చెప్పిన చేయరు భర్త చెప్పిన చేయరు వాళ్ళ మనసుకి అది రైట్ అది కరెక్ట్ అది ధర్మమే అంటే చేస్తారు అదే మన స్థాయి మన మన కులం మర్చిపోయి వెళ్ళిపోతున్నారా అంటే పర్వాలేదు నాకు కావాల్సింది అక్కడ ధర్మం కనిపిస్తుంది నేను చేస్తా సో గా డెడికేషన్ గా వర్క్ చేసే వాళ్ళు ఈ నక్షత్రాలు అన్న ఉత్తరాషాఢ పుష్యమి తర్వాత స్వాతి ఈ నక్షత్రాలు వాళ్ళు చాలా మంది లైఫ్ లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సో వీళ్ళు సేవ చేసే వాళ్ళ తత్వమే కానీ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీస్ లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీస్ లో నుంచి డివైడ్ అయ్యి ఒంటరిగా బతికే వాళ్ళు ఉన్నారు ఈ నక్షత్రం వాళ్ళు అయినప్పటికీ ఇట్లాంటి ఇవే సేవ చేస్తారు సో వీళ్ళు అర్థం చేసుకోవడం కష్టం వీళ్ళు ఒక మూర్ఖులు కింద కనిపిస్తారు లేకపోతే ఒక వితండ వాదం కింద కనిపిస్తారు వేస్ట్ ఫిలోస్ కనిపిస్తారు కొంతమంది వాళ్ళ ఫ్యామిలీని అడిగారు అనుకోండి ఇప్పుడు ఫ్యామిలీని చూసుకోకుండా సేవ చేస్తారు అనుకోండి వాళ్ళని ఏమంటారు నీ కుటుంబానికి ఏం పెట్టకుండా నువ్వు ప్రజాసేవ చేస్తే ఏం రా అని కానీ కొంతమంది ఫ్యామిలీని ప్లస్ కుటుంబాన్ని చూసుకునే జాతకం ఉంది అది యోగం ఉండాలి సో యోగం ఉన్నా లేకపోయినా ఈ నక్షత్రం వాళ్ళు ఇలా ఉంటారు సో మనం తీసుకునేది నక్షత్ర ఎనాలిసిస్ కదా ఎగ్జాక్ట్ సో నక్షత్ర ఎనాలిసిస్ లో ఈ నక్షత్రాలు ఇలాగే ఉంటాయి కొన్ని జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి వీళ్ళకి కుటుంబాన్ని బాధ్యతగా చూసుకునే రెస్పాన్సిబిలిటీస్ కానీ వీళ్ళకి కొన్ని యోగాలు కానీ కొన్ని మంది స్టార్ డ్రమ్ అయ్యే యోగంగా వాళ్ళు స్వాతంత్రం వాళ్ళు చాలా మంది హీరోలు యాక్టింగ్ లో ఉన్న ఉన్నారు సో వాళ్ళు ఫ్యామిలీని చూస్తారు బయట యాక్టింగ్ చేస్తుంటారు ఇంకా కొంచెం వాళ్ళు ఆ డబ్బు సంపాదించిన డబ్బులు ఒక పది రూపాయలు సేవ చేయడానికి కూడా ఆలోచిస్తుంటారు అంటే బై డిఫాల్ట్ గా సాయం చేయాలి మనం సంపాదించి మనం తినకూడదు పది మందికి పెట్టాలి అనే ఆలోచన తత్వం ఉన్న నక్షత్రాలు ఇవి బ్యూటిఫుల్ సో వాళ్ళు వచ్చాయా లాలేదా అంటే వాళ్ళ పర్సనల్ జాతకం మీద వాళ్ళ చేసుకోండి కానీ నక్షత్రం అయితే ఇది మంచి నక్షత్రాలు చాలా బ్యూటిఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే శ్రీ శ్రీమాతీ నమ